ఈరోజు నర్సీపట్నం జడ్పీ హై స్కూల్ పెదబొడ్డేపల్లి పాఠశాల విద్యార్థులకి ఒక చక్కనైనటువంటి మెటీరియల్ని వారి యొక్క దాతృత్వంతో అందజేయడం జరుగుతుంది. వారి యొక్క దానశీలతకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది ZP high school Pedaboddepalli.
Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా ప్రభుత్వం ముద్రించిన క్వశ్చన్ పేపర్ మరియు క్వశ్చన్ బ్యాంకుతో పాటు అదనపు మెటీరియల్ వారు అత్యున్నతంగా మార్కులు సాధించేందుకు వీలుగా రూపొందించిన ఈ పుస్తకం సుమారుగా 260 నుంచి 300 రూపాయలు ఉంటుంది. ఈ పుస్తకాన్ని మున్సిపాలిటీలోని పెదబొడ్డేపల్లి జడ్పీ హై స్కూల్లో 110 మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరిలో 70 మందికి పుస్తకాలను అందజేశారు. ఈరోజు సహస్ర మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల వైద్యులు డాక్టర్ బొంతు జగదీష్ దంపతులు, వీరితో పాటు city club general secretary Pediredla Chintu, treasurer Bonthu Ramesh తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే వీరందరికీ పుస్తకాలు అందజేయాలనే కృత నిశ్చయంతో పాఠశాలలోని ఉపాధ్యాయుడు అల్లు అప్పారావు ప్రత్యేకంగా కృషి చేశారని చెప్పవచ్చు. దీంతోపాటు ఊడప్పారావు వీరందరూ సహకారం తీసుకొని పుస్తకాలను పిల్లలకి ఫ్రీగా ఇప్పించే ఏర్పాట్లు చేయాలని డాక్టర్ బొంతు జగదీష్తో పాటు సిటీ క్లబ్ ప్రతినిధులను వారు అప్రోచ్ అయ్యారు. ఇందులో భాగంగానే 70 పుస్తకాలు వీరు ఈరోజు తల్లిదండ్రుల సమక్షంలో పిల్లలకు అందజేశారు. కబురు పెట్టిన వెంటనే సుమారు 70 మంది పేరెంట్స్ ఈ కార్యక్రమానికి రావడం పట్ల అటు తల్లిదండ్రులకు ఇటు విద్యార్థిని విద్యార్థులకు ఎంత శ్రద్ధ ఉందనే విషయాన్ని, 10వ తరగతి పరీక్షలకు ఇస్తున్న ప్రాధాన్యతను వీరు గుర్తించారు. తల్లిదండ్రులకు పిల్లలకు కలిపి ఈ పుస్తకాలను అందించడంలో వీరు సఫలీకృతులయ్యారు. వీరిని చూసి మరింత మంది ముందుకు వచ్చి ఇంకా మిగతా వారికి కూడా అందజేయాలని కూడా వారు కోరుతున్నారు. అదే కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బొంతు జగదీష్తో పాటు సిటీ క్లబ్కు సంబంధించి జనరల్ సెక్రటరీ పెదరెడ్ల చింటూ, ట్రెజరర్ బొంతు రమేష్ తదితరులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమానికి ఇన్ఛార్జ్ హెచ్ఎం ఫ్రాన్సిస్తో పాటు అల్లప్పారావు, ఊడప్పారావు, చలపతి మాస్టరు, బాబీ మాస్టరు, రాజేశు, మారయ్య, ప్రభాకర్, అరుణ, విజయరాణి, నాగమణి, MV Ramana, Parashuram, physical director Bullabbai మరియు మిరియాల అప్పారావు, అదేవిధంగా జ్యోతిలక్ష్మి, వర్ణలత, సుభద్ర, ఎం ప్రసాదు, ఆదినారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి మెటీరియల్ అందించడంలోనూ, తల్లిదండ్రుల సమక్షంలో ఈ మెటీరియల్ అందించడంతో పాటు తమ బాధ్యతను మరింతగా వారు పూర్తి చేసుకున్నామని, ఇకపై తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లలు చదువుతున్నారా లేదా అనే విషయాన్ని చూసి, మరికొద్ది రోజులు మాత్రమే ఉంది, సుమారుగా 30 రోజులు మాత్రమే సమయం ఉన్నందున సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ పిల్లలు సక్రమంగా పాఠశాలకు వస్తున్నారా లేదా, ఇంటి దగ్గరకు వస్తున్నప్పుడు హోంవర్క్ చేస్తున్నారా లేదా, ఈ అదనపు మెటీరియల్ను టచ్ చేస్తున్నారా లేదా అనే విషయాలపై దృష్టి సారించాలని ఉపాధ్యాయులందరూ కూడా తల్లిదండ్రులను కోరారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా వారు కొన్ని సూచనలు, సలహాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకొని వారు కూడా మాట్లాడారు. ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఫ్రాన్సిస్ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి కార్యక్రమం అని ఉపాధ్యాయులు వల్లప్పారావు ప్రత్యేకించి అభినందించారు. అదేవిధంగా బాబీ మాస్టారు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా తన ఉన్న ప్రతిభను రంగరించి సభికులను ఆకర్షించేలా ఆయన తన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. దీంతో
ఎక్కడమ్మా ఆరోగ్యం ఇంకా గట్టిగా.
Thank you David Vizag, me MA Raju.